ఇవాళ ఒక విషయం ఆలోచన చేయాలి అన్ని అబద్ధాలే నేను ఆయన మాట్లాడినాయి కాళేశ్వరం ప్రాజెక్టును అసలు లేవట అనుమతులు లేకుండా మీరు గట్టిండ్రు అని ఆయన గారు నిన్న మాట్లాడుతూ ఉన్నారు కాళేశ్వరం ప్రాజెక్టుకు అన్ని అనుమతులు ఉన్నాయి ఇవి కాళేశ్వరం ప్రాజెక్టుకు బీఆర్ఎస్ ప్రభుత్వం సాధించినటువంటి అనుమతులు ఒకటి కాదు రెండు కాదు పదకొండు అనుమతులు ఉన్నాయి హైడ్రాలజీ క్లియరెన్సు టెక్నికల్ అడ్వైజరీ కమిటీ క్లియరెన్సు సెంట్రల్ వాటర్ కమిషన్ క్లియరెన్సు మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ వెల్ఫేరు మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్టు ఇరిగేషన్ ప్లానింగు ఇంటర్స్టేట్ మ్యాటర్సు హైడ్రాలజీ పదకొండు అనుమతులు అన్ని రకాల అనుమతులను సాధించి బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్ట్ను నిర్మించింది మీకు ఏమైనా అనుమానం ఉంటే ఇది పంపిస్తే వెరిఫై చేసుకోండి వీ హ్యావ్ ఆల్ పర్మిషన్స్ ఫర్ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక రాష్ట్రం ఏదైనా ప్రాజెక్ట్ కట్టాలంటే స్టాట్యుటరీ పర్మిషన్స్ కేంద్ర ప్రభుత్వం కానీ పక్క రాష్ట్రాలతో పొందాల్సిన అన్ని అనుమతులను కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు మేము సాధించడం జరిగింది